నమస్తే అండి. ఈరోజు నేను మీకు వెల్లుల్లిపాయ పచ్చడి ఎలా తయారు చేయాలో చెప్తున్నాను. ఇది ఒక సంవత్సరం పాటు నిల్వ ఉంటుంది. ఎందుకంటే వెల్లుల్లిపాయతో చాలా ఉపయోగాలు ఉన్నాయి. మనం డైరెక్ట్గా వెల్లుల్లిపాయ తినలేము కాబట్టి వెల్లుల్లిపాయతో చేసే పచ్చడిని మీకు ఎలా చేయాలో చెప్తున్నాను. ముందుగా వేడి నీటిలో ఉడక ఉడకబెట్టేసి దాన్ని చల్లారిన తర్వాత మిక్సీ కొట్టాను. మిక్సీ పెట్టిన తర్వాత ఆ గుజ్జుని ఇదిగో నూనెలో ఫ్రై చేస్తున్నాను. ఇది నూనెలో ఫ్రై చేసిన తర్వాత దీన్ని చల్లారి చల్లారి పెడతాను. చల్లారి పెట్టిన తర్వాత దీంట్లో ఏమేమి కలపాలో ఎలా చేయాలో మీకు చూపిస్తాను. ఇందులో నీరంతా ఇంకిపోయిందండి. నీరంతా ఇంకిపోతే నూనె పైకి తేలుతుంది. ఇదిగో కొత్త కొత్తలాడుతుంది. నూనె పైకి తేలిందంటే నీరంతా పోయినట్టే. అయిపోయిందండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. దీన్ని చల్లారి పెడుతున్నాను. చల్లారిందండి. చింతపండు గుజ్జు చల్లారిపోయింది. దీంట్లో ముందుగా వేపి పెట్టుకున్నాను. మెంతులు కొంచెం వేపుకుని దాన్ని పొడి చేసి పెట్టుకున్నాను. ఆ పొడిని కలుపుతున్నాను. అలాగే ఆవాలు కూడా పిండి చేసి పెట్టుకున్నాను. ఆవాల పొడి, కారం, అలాగే ఉప్పు కూడా. ముందుగా వెల్లుల్లిపాయలు అన్నీ పొట్టు తీసి గుళ్ళులానే తీసి పెట్టుకున్నాను. అవి కూడా కలుపుతున్నాను. తర్వాత ఇవన్నీ కలుపుకోవడమే. వెల్లుల్లిపాయ వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయండి. వెల్లుల్లి ఎక్కువ తినడం వల్ల బాడీలో ఉన్న కొవ్వు కరగడానికి ఉపయోగపడుతుంది. ఈ వెల్లుల్లి తినడం వల్ల కూడా గుండెకు కూడా చాలా మేలు చేస్తుంది. తర్వాత మన రక్తం కూడా గట్ శరీరంలో ఉన్న రక్తం కూడా గడ్డకట్టదు. మనం డైరెక్ట్గా వెల్లుల్లిపాయ తినలేము కాబట్టి ఇలా చేసుకుంటే వేడివేడి అన్నంలో చాలా బాగుంటుంది. ఈ పచ్చడి మీ అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. ఎందుకంటే మన అందరికి కూడా ఇది చాలా ఉపయోగకరం.
మొత్తం కలిపేసానండి. పచ్చడి అయితే రెడీ అయిపోయింది. దీన్ని తాలింపు పెట్టుకోవాలి. ఒకవేళ మీరు వెల్లుల్లిపాయలు నూనెలో వేపలేదేంటని అనుకోవచ్చు. నాకు ఇలాగే ఇష్టం, అందుకే నేను నూనెలో వేపలేదు. మనకు కావాలంటే ముందుగా వెల్లుల్లిపాయ నూనెలో కూడా వేపుకోవచ్చు. పచ్చడి తాలింపు పెట్టడానికి నూనె పెట్టానండి. కొంచెమే పెడుతున్నాను, మొత్తం అంతా పెట్టట్లేదు. నూనె వేడెక్కిందండి. ఇదిగో ఆవాలు వేస్తున్నాను. ఆవాలు, ఎండుమిర్చి, వెల్లుల్లిపాయ వేస్తున్నానండి. అయితే స్టవ్ ఆపేస్తున్నానండి. ఆపేసి ఇదిగో నేను పచ్చడి వేస్తున్నాను, కలుపుతున్నాను. పచ్చడి చల్లారిపోయిందండి. ఇంకో దీన్ని నేను ఒక డబ్బాలోకి తీసుకుంటున్నాను. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను.